అమ్మా రామ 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 రామ, అయ్యో రామ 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 రామ,
ఎందుకు ఎడతారా?
ఇయ్యా నీకు దండం పెడతామమ్మా రామ రామ.
రామ రామ, నీకు అమ్మని కాదురా అంటే
ఓరి కొడుకులారా, మీకు నేను చిన్నమ్మను కాదు, నాకు మీరు కొడుకులు కాదు, మీరు నాకు బావలు, నేను నీకు మరదలు అన్నమాట నేను అడిగట్లచ్చనే.
సి
ఇయ్యా నీ కాళ్ళు మొక్కుతానే రామ.
రామ
ఇన్ని రోజుల బట్టి కడుపులో పుట్టకున్న కన్న కొడుకులు చదువుకున్నా అమ్మా,
రామ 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 రామ
మాకు తల్లి లేక మీరు
రామ రామ
ఇన్ని రోజుల బట్టి మమ్మల్ని తెల్లని చదువుకున్న అమ్మా.
రామ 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 రామ.
అమ్మా నీ కాళ్ళు మొక్కుతాము, నీకు దండం పెడతామమ్మా.
ఛీ! అరే రే రే రే,
మాకు తల్లెనక తల్లసొంటి నాని అనుకున్నాము తల్లి, ఒక్కనాడు కూడా మా పాపము కళ్ళతోటి నిన్ను
మళ్ళా కడతానే ఎవరు?
ఓ బిడ్డ, నువ్వే మొక్కు కాళ్ళు, నువ్వు మొక్కు అంటే నేను ఆడతాడు.
ఆ దొంగ చూపు లేదు అవ్వా. అవ్వ నీకు దండం పెడితే, అవ్వ నీ కాళ్ళు మొక్కుతే, నీ పెద్ద నోటికి కొడుకులు కాదు బావలన్న మాట నీ నోటికి వచ్చనా.
ఏమి రోరి బాలుడారా రామ రామ, ఏమి రోరి బాలుడారా రామ రామ. ఓరి బాలుడాను, నన్ను అమ్మని పిలుస్తాను, నీకు అమ్మని కాదురా. నేను ఆడదాన్ని ఉన్న నన్ను కోరు అంట, నన్ను కోరదలేవురా అయ్యా. మీ అయ్యని పెళ్లి చేసుకుంటే మీ అయ్య ముసలోడు అయిండు. నేను మీ అయ్యని మిమ్మల్ని చూసి మీ అయ్యని పెళ్లి చేసుకున్నా. మీ అయ్యకి ఈ రోజు సాధన అయితే లేదు కొడుక. మీరు కొడుకులు కాదు, ఈ రోజు నాకనుకు భర్తలు రా అయ్యా. చిన్నమ్మ మమ్మల్ని చిన్నప్పటి నుంచి సాధన పెంచి పెద్ద చేసినవే అవ్వా. నీతో ఎట్లా ఆగి వంటను ఎట్లా భోగి వంటను నా కాళ్ళు మొక్కుతారు కదరా. నా కాళ్ళు మొక్కుడు కాదురా, నేనే మీ కాళ్ళు మొక్కుతా, నాతో ఆగి పోగి కొడుకులారా. ఒక్క మాట
భోగం కలవది కొడుకులాలా, ఎల్ల మీ ప్రేమల్ల నేను వడ్డ, నా ప్రేమల్ల మీరు వడాలే. రండ్రి కుమారులారా, నాతోని సరసమాడుండ్రి, నా ప్రేమ తీర్చుండ్రి, నా వలపు తీర్చుండ్రి, వయ్యారము చూడుండ్రి అని దబ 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 ఉరికత్తంటే ఇద్దరు పిల్లల గుండెలు అవసిపోతారు. అవ్వా
అరే మళ్ళా
మా ప్రాణము తీసుకుంటామని వాళ్ళ భుజాల మీద ఉన్న ఈ లింగాల కాయ సెల్లలు మెడకు చుట్టుకున్నారు. మెడకు చుట్టుకున్న వరకల్లా భోగం కలవతి చూసింది, వీళ్ళు ఎట్లయితే నా ప్రేమలు పడతారు, ఇట్లయితే పడరు. ఎందుకంటే నేను నిండు ముత్తైద తనం మీద నిండా బట్టల మీద ఉన్నా, ఒళ్ళంతా దుస్తులు ఉన్నప్పుడు నా అందం వల్ల గల్ల పడుతుందా అని పాప ముండా
బాగా కండ్ల చూసింది భోగం కలవది పాపపు ముండ, ఆడిదే గయ్యాడి కులం అంటారు. ఈ పిల్లగాళ్ళు నా చింతకెట్లా రావాలంటే బమాడిన అత్తలేరు, బతిలాడిన అత్తలేరు. వీళ్ళు నా చింతకు రావాలంటే తల్లి గర్భము నుండి ఎట్ల శిశువు జన్మనిత్తడో అప్పుడు భోగం కలవతి కూడా పియ్యి మీద ఉన్న వస్త్రాలన్నీ తీసి నగ్నంగా బాలల ముందు నిలిచున్నదే అమ్మా. సై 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 అంట.
నగ్నముతోటి మాత్రమనగాటువంటి తల్లి కడుపులకెళ్ళి ఎట్లా పుడతారో నగ్నంగా ఒంటి మీద బట్టలు తీసి భోగం కలవతి దబ దబ ఉరికచ్చి ఇద్దరు పిల్లలా గిరగిర దింపి ఇద్దరి పిల్లల వండబెట్టి ఎదబొచ్చల మీద కూర్చున్నదే అవ్వా. ఇద్దరు పిల్లలు అదే లింగాల చెల్లెను కళ్ళ గంతలు కడతాను. ఓ దేవుడా, శంకరా,
ఏమైందిరా మీకు?
భగవంతా, ఈశ్వరా, ఏం రాత రాత్రిరా సర్వేశ్వరా, నీ గుడి గుండము గాను దేవుడో, నీ గుళ్ళ పోలు వయ్యరా, అందరి గోతి రాత రాతి మా గోతి రాత రాతివా.
అయ్యయ్యో.
మీ అదృష్టమైన రాతరా?
ఓ చిన్నమ్మా, నువ్వు మా ఎద బొచ్చల మీద కూర్చుంటే మాకు మోసమను తెలియదు చిన్నమ్మా, నీ కాళ్ళు మొక్కుదవే చిన్నమ్మా, మమ్ములు వదిలిపెట్టు అంటే పాపం ఉండదనమ్మ కడుపు గాల నగ్నం మీద ఇద్దరు పిలగల్ల ఎదబొచ్చల మీద కూర్చున్నది, కదలనిత్తలేదు. ఆ చిన్నమ్మ నీకు దండం పెడతాము, ఇంత కష్టపెట్టే బదులు మాకింతి సంభోచి మా ప్రాణము తీయి చిన్నమ్మ, నీకు దండం పెడతాము, మా పాపము కళ్ళతోటి నీ ముఖం ఎట్లా చూస్తాము, నువ్వు మా తల్లి అసొంటి దానివి చిన్నమ్మా,
చీ చీ చీ
మమ్మల్ని వదిలిపెట్టు వదిలిపెట్టు అని కాళ్ళ విడితే పడితే పాపం ఉండ అస్సలికే లేస్తలేదు. అప్పుడు మాత్రం ఎక్కడు అవ్వా నీ కనుడు కంగొడ్డు నిండా కదనే చంద్రవతి, కనుడు భూమి మీద వేసిన నీ కొడుకులే కట్టలేమో చూతి, కొడుకుల సుఖమేమో చూతి. అయ్యో కనికాకుల పాలు ఎత్తివా, పెంచి బిడ్డల పాలు ఎత్తి పోతివా అవ్వా ఎక్కడున్నావని ఆ తల్లి చంద్రవతిని ఆదియంగా తల్లి జీవాత్మ, ఆ తల్లి జీవాత్మ శివుని పాదాల దగ్గరకు, అయ్యా నా కొడుకుల జీవనం పోతుంది తండ్రి, నా కొడుకుల కాపాడు.